ఎవరు మాట్లాడింది? లంచోడి
పండు అన్న అతను చేశారంటండి. నేను
వీళ్ళందరూ కూడా మీ ఇంటికి వస్తారు దాడికి, కొట్టుకుంటూ తీసుకెళ్ళిపోతారు.
మూడు రోజుల్లో కేటీఆర్ సార్ గారికి అలా అందరి బృందానికి.
అర్థమైంది బ్రో.
ఆ? లవడానా?
నేను చెప్పేది ఎందుకున్నాయంటే ప్రశ్నలు అడగవా నువ్వు?
లవడానా? లవడా అంటున్నావు నువ్వు.
అన్న
ఏంటయ్యా అర్ధరాత్రి ఎన్నిసార్లు చేస్తున్నారు? ఏంటి బెదిరించాలనుకుంటున్నారా?
కాదు సార్, కాదు సార్, ఆటోకూడదు పేట పూక.
ఈ నా కొడుకులు ఎలా మాట్లాడుతున్నారు చూశారుగా.
ఎరుపు కాబట్టి నువ్వు సమాధానం ఎలా చెప్తాను చెప్పురా.
నేను చెప్పేది అంటే ఎర్ర పువ్వులు లంచోడక చెప్పేది.
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మరక్షణ. ఇది చాలా దారుణమైనటువంటి సంఘటన గురించి మీకు ఈరోజు సాక్ష్యాధారాలతో సహా ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నారో మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏలూరు సమీపంలో ఉన్నటువంటి పాలగూడెంలో ఒక అమాయక ఫ్యామిలీ బీసీ తూర్పుకాపు కుటుంబానికి జరిగినటువంటి అన్యాయంపై మనం గత కొన్ని రోజులుగా పోరాడుతున్నాం. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. అది ఇప్పుడు ఎంతవరకు వచ్చింది, అసలు వాళ్ళు ఏ రకంగా వ్యవహరిస్తున్నారు, ఏ రకంగా వ్యవహరించారు, ప్రస్తుతం ఎలా ఉన్నారు, వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ప్రస్తుతం ఆ బీసీ తూర్పు కాపు కుటుంబం యొక్క స్థితిగతులు ఏమిటి, వాళ్ళ ఊర్లో ఉంటారా లేకుంటే ఊరు నుంచి తరిమేవాలనుకుంటున్నారా, వీటి మీద సంపూర్ణమైనటువంటి వివరణ ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. దయచేసి ఇందులో కొన్ని సాక్ష్యాధారాలు చూపించాలి కనుక రికార్డెడ్ ప్రూఫ్గా చూపిస్తున్నాను. అందుకని దయచేసి కొంత ఓపికగా ఉండి చివరికి వరకు చూసినట్లయితే మీకు సంపూర్ణమైనటువంటి క్లారిటీ వస్తుంది. తర్వాత మనం అయిపోయే స్టెప్ గురించి కూడా మీకు తెలుస్తుంది. ఎందుకంటే మీ అందరి మద్దతుతో ఇదంతా చేస్తున్నాం కాబట్టి ఈ ఒక సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఇవి వింటేనే మీకు తెలుస్తుందని ముందుగా ఒకవేళ దీని గురించి ఎవరైనా కొత్త వారు తెలుసుకుంటే ముందుగా నేను రెండు మూడు వీడియోలు కూడా పెట్టడం జరిగింది. స్థానికంగా అక్కడ ఉన్నటువంటి ఆ బీసీ కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళ వివరాలు, సాక్ష్యాలు వీడియోలతో సహా తీసుకోవడం జరిగింది. అర్ధరాత్రి ఎందుకు దాడి చేశారు వాళ్ళపైన అని నేను మాట్లాడడం జరిగింది. దాని గురించి కూడా చూడండి. ఇలా మనం సపోర్ట్ చేస్తున్న సమయంలో ఒక అర్ధరాత్రి పదకొండున్నర గంటలకి నాకు ఫోన్ వచ్చింది. ఎవరు చేశారు, ఎందుకు చేశారో ఒకసారి ఇది వినండి.
సార్
ఏంటయ్యా అర్ధరాత్రి ఎన్నిసార్లు చేస్తున్నారు? ఏంటి బెదిరించాలనుకుంటున్నారా?
హలో,
శ్రీరామ్,
జై శ్రీరామ. హలో,
జై శ్రీరామ్. ఎవరు?
జై ప్రైజ్ the lord.
ప్రజలాట. సరే చెప్పండి, ఎవరు
ఏంటి మీరు కాలనీకి ఇందిరా చింతనమ్మ కాలనీకి వచ్చి
మీరెవరు? మీరెవరండి?
నేను ఒక పాస్టర్ గారినండి.
పాస్టర్ గారా?
విన్నారు కదండి, అర్ధరాత్రి ఫోన్ చేశారు. సహజంగా నేను జై శ్రీరామ్ అంటాను. అతను జై శ్రీరామ్ అనలేదు, ఎందుకంటే అతను మతం మారిండు కాబట్టి. కనీసం నమస్కారం అండి అని ఆయన అనాలి కదా, అలా కూడా అనలా. ప్రైజ్ లార్డ్ అన్నాడు. సరే అన్నాడు. ఏంటి హల్చల్ చేస్తున్నారంటే కాలనీకి వచ్చి అని అర్ధరాత్రి ఫోన్ చేసి వార్నింగ్ ఇస్తున్నాడు.
చెప్పండి,
ఏంటి మీరు అక్కడికి వచ్చి మీరు ఏంటి
మీరు ఎక్కడ ఉంటారు?
పాలగూడమే మాది కూడా.
పాల్గొనమా? చెప్పండి, విషయం చెప్పండి.
ఏంటి విషయం, మీరు అక్కడికి వచ్చి ఏంటి అల్జల్ అక్కడ?
హల్చల్ దేని గురించి మాట్లాడుతున్నారండి?
మీరు ఎందుకండి ఒక ఇంటికి వచ్చి మీరు ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు?
ఇంటికి వచ్చి ఎవరినైనా కొట్టానా? ఎవరినైనా కొట్టానా?
ఇతను ఒక పాస్టర్ అంట. ఇతను ఆ టైంలో నాకు చేయవలసిన అవసరం ఏమిటి? సరే అయిపోయింది. ఒక్కసారి కాదు, పదే పదే ఫోన్ చేసి తిట్టడం కూడా దారుణంగా. ఒకసారి ఇది వినండి.
ఇప్పుడు ఇప్పుడు వరకు నా నెంబర్తో నువ్వు హలో బ్రో, నీకు
నువ్వు ఎందుకు నువ్వెందుకు నువ్వెందుకు ఖాళీ చేయకుండా వాళ్ళు బెదిరించా? ఇంటి మీద ఎందుకు దాడికి వెళ్ళావు?
మాట్లాడతావేంటి బ్రో?
లవడానా లవడానా లవడా అంటున్నావు నువ్వు
ఎందుకున్నా అడగవా నువ్వు? అన్న.
ఓకే,
చూసారా, పదే పదే ఫోన్ చేసి ఫ్రస్ట్రేషన్ తెప్పిస్తే అసలు నువ్వెందుకు ఎందుకు ఖాళీ చేయలేదు, ఫస్ట్ దానికి సమాధానం చెప్పు అని నేను ప్రశ్నిస్తే ఏంటి లవడా అని మాట్లాడుతున్నాడండి. అవును అన్నాను, మళ్ళీ బ్రో అంటున్నాడు. తాగి తందనాలాడి అర్ధరాత్రి ఫోన్ చేసి నాకే వార్నింగ్లు. చూడండి,
మీ రౌడీజం మీ రౌడీజం నా దగ్గర చూపిద్దాం అనుకుంటున్నారు ఇప్పుడైతే మీరు.
బ్రో నేను చెప్పేది
ఆ నేతల రవియే కదా మీ వెనకాల ఉన్నదే?
ఎవరు?
మొత్తం పిండి పాకం తీస్తా. నేతల రవియే కదా మిమ్మల్ని నడిపిస్తుంది, అంతే కదా?
హలో,
నేతల రవి అయినా మిమ్మల్ని నడిపిస్తుంది.
తమ్ముడు
తమ్ముడునా? ఎవడు నువ్వు తమ్ముడు అంటే? నువ్వెవడు అసలు?
వేరే తమ్ముడు.
నువ్వెవడు చెప్పు నాకు ఫస్ట్. తమ్ముడు అంటున్నావు ఏంటి? అడే లవడా అంటుంటే తమ్ముడు అంటున్నావు ఏంటి నువ్వు?
ఎందుకన్నారా లవడానే?
లవడాని ఎందుకంటున్నాడు ఆడు?
ఎరుపుక పెద్ద మాట్లాడేటప్పుడే ఎరుపుక.
తప్పైపోయింది తప్పైపోయింది తప్పైపోయింది.
చూసారండి ఎంత డ్రామాలు చేస్తున్నారు అక్కడ. ఒక ఆరుగురు కూర్చున్నారు, అందరూ కూడా సిట్టింగ్ లో కూర్చొని అర్ధరాత్రి వరకు తాగుతూ వీళ్ళందరికీ మందు పోపించింది ఎవరు? నేతల నరేష్ అని మా రిపోర్ట్స్ ప్రకారంగా తెలిసింది. వీళ్ళందరూ కూర్చొని రే మీకు తోడు నీకు ఉన్నవరా, ఎవడొస్తాడో రండి, ఏం చేస్తాం రండి అని చెప్పి తాగి తందనాలాడి నాకు ఫోన్ చేసి డమ్కి ఇవ్వాలని చెప్పి టాపు కూడా ఫోన్ లాక్కోవడం, వాడు కాసేపు మాట్లాడతాడు, ఇంకొకటి లాక్కుంటాడు, వాడిని తిడతాడు, వీడి తిట్టి ఫోన్ పెట్టేస్తాడు, ఇంకోటి వచ్చి మళ్ళీ ఫోన్ చేస్తాడు, చేసి వాడు ఎవడో అన్నాడులేండి సార్ అంటాడు, మళ్ళీ ఇంకొకటి తమ్ముడు అంటాడు, తిడతాడు, మళ్ళీ పెట్టేస్తారు. ఇదంతా డ్రామా నడిచిందండి నైట్ అంతా. ఎంత దారుణం ఇది, ఎంత రౌడీ షీటర్ లాగా ఇంత దుర్మార్గులుగా ఉన్నారు వీళ్ళు. అర్ధరాత్రి ఫోన్ చేసి చూడండి, ఇది అయిపోయింది కదా
సార్.
ఏంటయ్యా అర్ధరాత్రి ఎన్నిసార్లు చేస్తున్నారు? ఏంటి బెదిరించాలనుకుంటున్నారా?
కాదు సార్, కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు వరకు నా నెంబర్తో మీతో ఎవరు మాట్లాడారు సార్?
నా నెంబర్ నీ నెంబర్తో ఎవరో మాట్లాడారా?
ఎవరు మాట్లాడారు సార్ అసలు? ఇప్పుడు వరకు
మీరందరూ మీరందరూ కూర్చొని ఒక దగ్గర సిట్టింగ్ వేసుకొని ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుతూ మళ్ళీ ఇదేంటి ఇదంతా ఏంటి అంటున్నాను.
సార్ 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 నా మాట వినండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఎవరు మీ మీరెవరో చెప్పండి, మీ పేరేంటి?
సార్. నా పేరు పండు సార్.
పండు ఇప్పుడు మాట్లాడింది మీరేగా. మీరును ఎవరో పాస్టరు ఇంకెవరో ఎస్సీ అంటున్నారు.
నేను ఎక్కడ
ఏంది ఇదండి, ఏంటిది
సార్?
చూసారా? మళ్ళీ ఫోన్ చేసి కాసేపటి తర్వాత సార్ సార్ నా నెంబర్తో ఎవరో చేశారు సార్, నాకు సంబంధం లేదు సార్ అని వీడే మాట్లాడాడు. అంతకుముందు మధ్యలో మాట్లాడి మాట్లాడి ఫోన్ పెట్టేసి ఏం పీక్కుంటా పీక్కు అన్నది వీడే. మళ్ళీ ఫోన్ చేసి ఎవరో చేశారు సార్ అంటున్నాడు. ఇంకా వీడు చూడండి పెద్ద మనిషి.
ఈ రాజకీయం? మళ్ళీ కొత్త రాజకీయం మొదలెట్టారు మీరైతే.
కాదు కదా, మేము అసలుగా మేము ఇల్లు అమ్మం కాదు.
ఆత్మ అంతే. ఇల్లు అమ్మలా,
ఓహో, ఈ రాజకీయం మొదలెట్టారు మళ్ళీ మీరు.
ఇల్లు అమ్మలేదుగా.
అదే ఈ రాజకీయం మళ్ళీ కొత్త రాజకీయం మొదలెట్టారు మీరు అయితే.
కాదు కదా, మేము అసలుగా మేము ఇల్లు అమ్మం కాదుగా, ఇల్లు అమ్మం కదా, అలాగ అమ్మకూడదుగా మేము.
అదే అండి అదే అండి ఇదంతా కూడా
మేము మేము ఇల్లు అమ్మకెందుకు అమ్ముకుంటా? మాకు ఇల్లు
నిజంగా చెప్తున్నాను నిజంగా చెప్తున్నాను మీరు చాలా ఫ్రాడ్ చేయడానికి చెప్పేసి అన్ని డిసైడ్ అయ్యి ఉన్నారు కాబట్టి
మేము ఇల్లు అమ్మలేదు, వాళ్ళ అమ్మలేదు.
మీరు
వాళ్ళ దగ్గర వడ్డీకి తీసుకున్నాం, రెండు లక్షలే తీసుకున్నాం. అది దాని మీద సూటిగా ఎవరో ఒక ఇద్దరు సంతకం పెట్టారు.
చూసారా వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, తాగేసి మొత్తం స్కెచ్ చేసుకొని ప్లానింగ్ చేసుకొని రెండు లక్షల రూపాయలు వడ్డీకి తీసుకున్నాం, అంతే, ఇల్లు అమ్మలేదు, మేము ఎందుకు అమ్ముతాం మా ఊర్లో ఇల్లు అని చెప్పి అన్నారు. ఇది ఎంత పక్కా స్కెచ్ అండి. వాళ్ళ దగ్గర తొమ్మిది లక్షల రూపాయలు తీసుకొని సంతకాలు పెట్టి బాండ్ పేపరు, విఆర్ ఇచ్చినటువంటి లెటరు, స్థానికుల సంతకాలు, ఇన్ని పగడ్బందీ వీడియో సాక్ష్యాలతో సహా నేను అందుకే తీసి పెట్టుకున్నా, ఇలాంటి వెధవ్యాసాలు వేస్తారనే. ఇవన్నీ ఎవిడెన్స్గా మేము సేకరించి పెట్టుకున్నాం. వీళ్ళు చూడండి, ఇల్లు అమ్మలేదంటే ఏమీ చేయలేదంట. మళ్ళీ వీడు ఏమన్నాడు, నా ఫోన్ నుంచి ఎవరో చేశారంటే అన్నాడు కదా. నేనేమడిగాను, నీ ఫోన్ నుంచి ఎవరో చేశారంటున్నావు కదా, పోలే, ఆ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నెంబర్ నాకు పెట్టు, ఆ పాస్టర్ నెంబరు అలాగే యేసుబాబు అనే నెంబర్ నాకు పెట్టు, నేను మాట్లాడతాను అని చెప్పి చూడండి ఏం మాట్లాడాను.
హలో నమస్తే అండి బుజ్జి గారు.
హలో హలో సార్ చెప్పండి సార్.
మీరు రాత్రి ఎవరైతే నన్ను తిట్టారో వాళ్ళ నెంబర్లు పెట్టండి దయచేసి.
సరే సార్, అలాగే.
ఇప్పుడే పెట్టండి.
నేను మీ
ఎస్పీ
పొద్దున్నే ఫోన్ చేశాను తొమ్మిదిన్నరకి, తొమ్మిది ఆరింటికి ఫోన్ చేసి రాత్రి తిట్టారన్నారు కదా, తర్వాత మీరు నేను నా నెంబర్ నుంచి ఎవరో చేశారన్నారు కదా, మీరు మాట్లాడే నాకు తెలిసినప్పటికీ సరే ఏదో భయపడుతున్నాడు కావచ్చు, వాళ్ళు ఎవరైతే తిట్టారో వాళ్ళ నెంబర్లు పెట్టమంటే ఈయన ఏం మాట్లాడాడు చూడండి.
గారి దగ్గరికి వెళ్తున్నాము, ఇప్పుడే పెట్టండి.
ఏమండి?
ఎస్పీ గారి దగ్గరికి వెళ్తున్నాం మేము.
నేను మీకు ఫోన్ చేసి నేను పెడతానండి.
ఎప్పుడు
మీకు నేను అంటే నేను ఇంటి దగ్గరే ఉన్నాను, నేను సో చూసుకొని మీకు నేను పెడతాను, ఓకేనండి?
వాళ్ళకి వాళ్ళ నాలుగు నెంబర్లు పెట్టేస్తేనే మీరు సేఫ్ అండి. ఎందుకంటే మీరు రాత్రి కూడా బాగానే మాట్లాడారు కాబట్టి. లేకుంటే మీ నెంబర్ పెట్టాల్సి వస్తుంది, అదే నా బాధ. ఏదో ఒకటి పెట్టాలి కదా, ఏ నెంబర్ చెప్పండి.
ఓ పని చేయండి సార్, నాకు వన్ అవర్ టైమే ఉండే, నేను చూసుకొని నేను అన్ని పెడతాను. ఎవరెవరు ఏం మాట్లాడేది ఏంటో నాకన్నీ తెలియదు కదా, నేను వెళ్ళి నేను మొత్తం ఎంక్వైరీ చేసుకొని నేను పెడతాను, ఓకేనండి?
అంత టైం తీసుకుంటున్నారు ఎందుకు?
ఎవరు మాట్లాడేది ఏంటనేది నాకు తెలియదు కదండి రాత్రి.
మీ పక్కనే ఉండి కదండి మాట్లాడారు.
నేను లేను కదా సార్, మీకు అదే కదా సార్ రాత్రి కూడా నేను చేసి చెప్పింది. నేను పాపనే స్కూల్లో దింపటానికి వచ్చానండి.
సరే, మీకు కూడా అమ్మాయి ఉందా?
ఏమండి?
మీకు కూడా పాప ఉందా అంటున్నా.
అవునండి అవునండి.
సరే సరే తీసుకోండి, టైం తీసుకోండి.
Okay okay.
ఇంతకంటే మంచిగా ఎవడైనా మాట్లాడతాడో చెప్పండి? ఇంత సామరస్యంగా. తిట్టింది వాడని తెలుసు, వాడి దగ్గర అందరూ సిట్టింగ్ చేసుకుని తిట్టారని తెలుసు. ఒకసారి రెండు సార్లు కాదు కదా, అన్నిసార్లు ఫోన్ చేసినప్పుడు ఎవరికి అర్థం కాదా?
అయినా కూడా రాత్రి నా ఫోన్ నుంచి ఎవరో చేశారని చెప్పేసి మాట్లాడుతూ మళ్ళీ వీడియో సపోర్ట్ చేస్తూ వాళ్ళు మా అన్నయ్య అంటూ రకరకాల మాట్లాడేశాడు రాత్రి అంతా. మళ్ళీ పొద్దున అంత వినయంగా మాట్లాడానుగా, గంట టైం కావాలన్నాడుగా, పోలే పాపం పాప ఉంది స్కూల్కి అంటున్నావుగా, సరే వెళ్ళని చెప్పి టైం ఇచ్చానుగా. కానీ వీళ్ళ బుద్ధి మారలేదు చూడండి.
హలో ఒక్క ఫైవ్ మినిట్స్ అండి, నేను చేస్తాను, ఆగండి.
హలో, ఆ యేసు అనేట ఆయన అలాగే ఆ జాన్సన్ అనేట ఆయన నెంబర్ కావాలి నాకు.
ఒక ఐదు నిమిషాలు ఆగుతారండి, నేను చేస్తాను అన్నాను కదండి.
మీ గంట టైం అడిగారు కదండి, గంట దాటిపోయింది కదా.
ఏమండి ఒక ఒక పని చేయండి అయితే, నా నెంబర్ ఇచ్చేసేయండి అయితే.
చెప్పండి. అవునా? అంటే ఆ రోజు దాడి విషయంలో నువ్వు కూడా ఉన్నావు వెనకైతే.
ఇచ్చేయండి పర్లేదు. ఏ దాడి విషయంలో?
ఆ రోజు ఇంటికి వెళ్ళి దాడి చేసిన ఆయనలో
ఆ విషయంలో నాకు తెలియదు. మీరు రాత్రి నా ఫోన్ నుంచి చేసి మాట్లాడారు అన్నారు కదా,
మీ ఫోన్ నుంచి మీరు కూడా మాట్లాడారు కదా.
నేను మాట్లాడాను కదా, దాని గురించే నా నెంబర్ తీసుకొని మీరు పెట్టుకోండి.
మీరు కూడా మాట్లాడారు కదా.
దాడి విషయం అయితే నాకు తెలియదు, నాకు సంబంధం లేదు కూడా అది.
అంటే అన్నిటికీ తెగించున్నారు మీరు, అన్నిటికీ తెగించున్నారు.
ఓకేనా? మీరు ఆగండి ఒక ఐదు నిమిషాలు నేను చేస్తానంటే మీరు ఎందుకు ఆగట్లేదండి?
మరి వాళ్ళు మీరు ఎందుకు కాపాడాలనుకుంటున్నారు?
నాకేం అవసరం అండి, ఆనే ఉన్న కాపాడాల్సిన నాకేంటండి,
వాడు నన్ను తిట్టినోడిని ఇంటికి వెళ్ళి దాడి చేసిన వాడికి మీకేం సంబంధం అండి?
నాకేం సంబంధం లేదండి. రాత్రి నా ఫోన్ నుంచి ఫోన్ వచ్చింది ఒకటే, నా మాట ఏనండి.
మీరు కూడా.
చూసారా, గంట సమయం అడిగాడు ఇచ్చాను, మళ్ళీ ఫోన్ చేస్తే రివర్స్ నా నెంబర్ ఇచ్చేసుకోండి అని మాట్లాడుతున్నాడు. అంటే వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడకుండా వీడికి ఎవరో ధైర్యం చెప్పకుండా ఇలా చేస్తాడండి. నెంబర్ ఇచ్చేసుకోండి ఎస్పీ గారికి అంటున్నారంటే వీళ్ళు ఎంత బరి తెగించున్నారు వీళ్ళు, చెప్పండి. నెక్స్ట్ చూడండి,
హలో,
ఎవరు చెప్పండి, ఎవరండి?
ఎవరికి కాల్ చేసి ఎవరికి బెదిరిస్తుంటారండి మీరు?
ఎవరు
ఎవరికి కాల్ చేసి ఎవరికి బెదిరిస్తుంటారు? కంప్లైంట్లు ఇచ్చుకోండి అని చెప్తున్నారు ఎవరికి? మీరు అంత పోటుగల ఎస్పీలు కంప్లైంట్ ఇచ్చుకోండి అని మాట్లాడి అంత పోటుగల మీరు?
ఎవరు ఫోన్ చేసి
తాగి ఫోన్లు చేసి ఎవరికి బెదిరిస్తారు మీరు అసలు?
ఎవరండి? మీకు విషయం తెలుసా అసలు?
ఆ?
మీకు విషయం తెలుసా మీకు?
విషయం తెలుసా లేదో పక్కన పెట్టు. నువ్వు తాగేసి ఫోన్లు చేసి ఎవరికి బెదిరిస్తారా మీరు?
అర్థమైందా? ఇంకా నా చేతుల్లో లేదుగా. మరి వీళ్ళందరూ ఎంత డ్రామాలు ఆడేసి నెంబర్ లేకుండా ఎస్పీకి ఇచ్చేసుకొని ఎంత తెగించినప్పుడు, నన్ను తిట్టినప్పుడు ఆ అమాయకులను బతకనిస్తారండి ఊర్లో? ఊరు ప్రజలందరూ ఐకమత్యంగా ఉంటే ఈ వెధవలందరూ కలిసి తాగేసి ఇళ్ళ మీద దాడి చేస్తే వాళ్ళు బతకనిస్తారా? ఊర్లో భయపడుతూ భయపడరా వాళ్ళు? ఆడపిల్లలు ఉన్నటువంటి కుటుంబం ఎంత డేరుగా ఎంత ఇదిగా మాట్లాడుతున్నారంటే వీళ్ళు వదలాలా. అందుకని కొంతమంది టీం సభ్యుల్ని ఇన్వాల్వ్ చేశాను. వాడికి తగ్గ మొగుళ్ళే, ఎవడైతే నా దగ్గర డ్రామాలు ఆడారో వాళ్ళకి సరైన మొగుళ్ళని నేను పెట్టా. అది స్టార్టింగ్, అది స్టార్టింగ్. తర్వాత చూడండి,
హలో, ఎందుకండి అంతమందితో ఫోన్లు చేపిస్తున్నారు నాకు?
హలో జయశ్రీరామ్, ఎవరు ఎవరు ఫోన్ చేపిస్తున్నారు?
ఎవరెవరో ఫోన్ చేస్తున్నారు ఏంటండి? మీకు ఏమన్నా ఏంటి, నాకు అర్థం కావట్లేదు అసలు.
అదేంటండి ఎవరు ఫోన్ చేశారు? నేను మీతో పొద్దునే కదా మాట్లాడాను.
మీరు ఇవ్వకుండా నెంబర్లో నా నెంబర్ మీ మీరు ఇవ్వకుండా నా నెంబర్కి ఎట్లా కాల్స్ వస్తాయి మీరు చెప్పండి ఒక విషయం.
అంటే అంటే మీ నెంబర్ నాది ఒక్కడి దగ్గరే ఉందా?
అంతే మరి.
రాత్రి ఎవరో ఊరు మనుషుల దగ్గర ఉన్నారు కదా, వాళ్ళు ఏమైనా ఇచ్చారంటే నేను చూసుకోవచ్చుగా.
మీకు విషయం చెప్పమంటారా?
ఏం చెప్పవసరం లేదు అసలు, ఏం చెప్పవసరం లేదు.
మీరు ఎవరెవరిలో విషయం చెప్పనా? మీరు డబ్బు, మీకు విషయం చెప్తాను చూడండి. కోసం మీరు చేస్తున్నారు ప్రయత్నం, మీరు చేసుకోండి.
మీరు ఏం సరే సరే ఏ
ఆటకూడదు పేటబే పూక.
చూసారా, సుమారు అప్పటికే ఒక యాభై ఫోన్స్, యాభై మంది ఇన్వాల్వ్ అయ్యారు.
ఈ నా కొడుకులు ఎలా మాట్లాడుతున్నారు చూసారుగా. యాభై మంది ఇన్వాల్వ్ అయిన తర్వాత కూడా వీళ్ళు ఏమన్నారంటే యూట్యూబ్ ఛానల్ కోసం పెట్టబే అని ఎంత దారుణంగా మాట్లాడాడండి. మళ్ళీ నాకు ఫోన్ చేసి యాభై మంది ఫోన్ చేసిన తర్వాత కూడా నాతో నేనేమైనా అంటున్నానా అని అసలు ఒక మాట అన్నానా? ఒక్క బూతు మాట్లాడినట్టు చూపించండి. రాత్రి నుంచి తిడుతూనే ఉన్నారు నన్ను. వీళ్ళకి క్షమించాలా చెప్పండి సోదరులారా? వీళ్ళకి క్షమించాలా? నాకే వార్నింగ్ ఇవ్వాలని చెప్పి డిసైడ్ అయిన వాళ్ళు ఆ పేద కుటుంబాన్ని, ఆ బీసీ మధ్యతరగతి కుటుంబాన్ని బతకనిస్తారా చెప్పండి ఈ రౌడీ షీటర్లో? ఇంకొంచెం సీరియస్ అయ్యి సీరియస్ యాక్షన్ తీసుకున్నాం, తప్పదు కదా. వీళ్ళు చేసే కొలదే కదా పెంచాలి. వాళ్ళు ఎంత బలం ఉందనుకుంటున్నారో ఆ బలాన్ని కదా, ఆ బలానికి మించిన బలం వాళ్ళకి చూపించాలి కదండి. అవునా? శత్రువు బలమైనడు అన్నప్పుడు మనం కూడా బలం చూపించాలి వద్దా? లేకుంటే అమాయక కుటుంబం మన మీద ఆధారపడి మన మీద నమ్మకం పెట్టుకో ఉన్నటువంటి కుటుంబాన్ని అలా వదిలేస్తామా? ఒకటి చెప్తున్నా, ఈ కృష్ణ ధర్మ రక్షణ హిందూ హక్కుల పోరాట సమితి చావడానికైనా సిద్ధపడుతుంది కానీ నమ్మిన వాడిని వదిలిపెట్టదు. వెధవ డ్రామాలు దింగుతున్నారు మీరు. ఇది చూడండి,
ఒరే బాబు, ఒక విషయం చెప్పనా?
ఏరా ఏడ్రా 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 చెప్పరా ఏడు చెప్పవే చెప్పరా.
నీకు ఒక విషయం చెప్పనా? నేను చెప్పేది వినవా? చెప్పేది వినరా ఎర్రపుగా? నేను చెప్పేది వినరా?
నువ్వు ఎరుపు కానీ నాకు తెలుసు, నువ్వు చెప్పు. ఎరుపు కాబట్టి నువ్వు సమాధానం ఎలా చెప్తాను చెప్పురా.
నేను చెప్పేది వినరా ఎర్రపుగా లంచోడక? నేను చెప్పేది వినరా?
నాకు.
చూసారా? ఎరుపుగా లంచా కొడుక ఇవన్నీ తిడుతున్నాడు. మర్యాదగా మాట్లాడిన వాళ్ళని అడ్డమైన బూతులు తిడుతున్నాడు. రివర్స్గా మాట్లాడిన కూడా అడ్డమైన బూతులు తిడుతున్నాడు. కోపంగా మాట్లాడిన కూడా చివరిలో తిట్టు పెట్టేస్తున్నాడు. అప్పటికి వంద మంది ఇన్వాల్వ్ అయ్యారు. మొదట యాభై మంది, ఆ తర్వాత వంద మంది ఇన్వాల్వ్ అయిన తర్వాత మళ్ళీ ఒకవేళ మారారు, తగ్గారేమో. ఎందుకంటే ఓన్లీ ఫోన్లు ఇలాంటివి ఉండవు, యాక్షన్ కూడా ఉంటుంది. డిపార్ట్మెంట్ వారికి కంప్లైంట్ ఇచ్చాం, పంపించాం. కొంతమంది పెద్దవాళ్ళ కొంతమంది పెద్దలకి ఎప్పటికప్పుడు ఈ ఎవిడెన్స్ అన్ని పంపిస్తూనే ఉన్నాం, వాళ్ళన్నీ గమనిస్తూనే ఉన్నారు. ఆ తర్వాత చూడండి ఏమైందో.
హలో సార్ చెప్పండి.
హలో, ఎవరండి? ఓహో, ఈ నెంబర్ రవి గారు.
హలో నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ ఏం సార్ గ్రూప్ లో ఇది మరీ వైరల్ అవుతుంది, అసలు ఏంటి అది ఇబ్బంది?
అదే మేము మాట్లాడేసాం సార్, సార్తో కేటీఆర్ కేటీఆర్ సార్తో చెప్పాను.
అదే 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 అందుకే ఆ,
సారీ సార్,
ఈయన నేతల నరేష్ అండి, నేతల నరేష్. ఏదైతే దాడికి పాల్పడినటువంటి వ్యక్తి నేతల నరేష్ ఉన్నాడో ఆయన. ఇందాక మాట్లాడిన వాడు పండు. ఈ పండు అంటే నేతల నరేష్ తమ్ముడు. ఓకేనా? మీ క్లారిటీ కోసం చెప్తున్నా.
మేము సర్దుబాటు చేసుకుంటాం సార్.
చూడండి సార్, మీరు రిక్వెస్ట్ బాగానే చేశారు కానీ ఎవరో పండు అనే అతను కొంచెం నోరు పారేసుకుంటున్నారు.
అతను కూడా చెప్పాను సార్, మధ్యాహ్నం సార్ చెప్పారు, ఆ కుర్రోడు బాగా ఎక్కువ మాట్లాడుతున్నాడు అని చెప్పారండి.
ఆ, ఆ, అదే అదే వాస్తవానికి అయితే మీరు ఫోన్ ఎత్తట్లేదు, ఓకే బాగానే ఉంది, కానీ మీరు రెస్పాన్స్ అయిన పద్ధతి బాగుంది, కానీ అతను నోరు పారేసుకోకూడదు కదా. ఏదో ఇప్పుడు సార్ ఒకసారి పల్లెటూర్లలో ఏవో ఉంటూ ఉంటాయి, అక్కడ వీళ్ళకి ఒక రకంగా చూస్తారు, వాళ్ళకి ఒక రకంగా చూస్తారు, అది కొంచెం అండర్స్టాండింగ్ వెళ్ళాలి, కానీ నోరు ఎందుకు తీసుకుంటున్నారు?
అని చెప్పాను సార్. అవును, అదే సార్, అవును అవును సార్, నేను కేటీఆర్ సార్ గారికి చెప్పానండి, సారీ అండి మేము సెర్చ్ చేసుకుని ఇల్లు అప్ చెప్పేస్తాను సార్ రెండు మూడు రోజుల్లో అని చెప్పాను సార్. సారీ కూడా చెప్పాను సార్.
కూర్చొని ఇదిగోసారి ఇది పరిస్థితి, రెండు మూడు రోజులు కాదు ఇంకో నాలుగు రోజులు అవుతుంది, ఏదో అయిపోయింది ఇంకోసారి రామని చెప్పుకుంటే ఒక పద్ధతి. కానీ అతను ఎవరు సార్ అతను ఎవరు సార్ అట్లా నోరు పారేసుకోవడానికి?
చెప్పాను సార్, చెప్పాను. అదే ఆడిది తప్పు అయిపోయిందిలే సార్, నేను చెప్పాను ఆ కుర్రోడికి.
అదేమన్నంటే అక్కడ నా ఫోన్ తీసుకొని మీరు ఎవరో ఫోన్ చేశారని చెప్పి చెబుతాడు. మీరు ఫోన్ చేసినప్పుడు అయ్యా ఆయనతో మాట్లాడుకోండి అయిపోతుంది, కానీ లవడాలు లస్కులు అది ఇది అని ఏం సార్ అది?
తప్పండి, అలా మాట్లాడకూడదు సార్.
ఏమన్నా అది కరెక్టేనా? చేసింది మన వైపు తప్పుడు పని. అందులో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మన సార్ ఒక కుటుంబం ఒక కుటుంబంలో మనకి ఆడపిల్లలు ఉండి అవతల వాళ్ళు చేస్తే మనం ఎంత బాధపడతాం?
అదేలేండి, వీళ్ళు ఎవరో చేస్తున్నారు ఉండండి మీ వాళ్ళే.
ఇప్పుడు వాళ్ళ పొజిషన్ లో మీరు ఇంకా వాళ్ళు చేస్తూ ఉంటారు సార్
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్.
హలో
సార్ వాళ్ళు చేస్తూనే ఉంటారు.
మరి ఎలా సార్?
గాంధీ గారా? Hello
hello
hello,
hello
sir చెప్పండి సార్.
ఎవరు
ఆయన మన వాడితో మాట్లాడుతుండే ఎంత వినయంగా మాట్లాడుతున్నారు మన వాళ్ళు. ఈ నేతల నరేష్ అప్పటికే కంట్రోల్ అయిపోయాడు. ఆయనకేంటో తెలిసింది, మన బలం ఏంటో అంతా అర్థమైపోయింది. ఆయన కంట్రోల్లోకి వచ్చేసాడు. ఆ బుజ్జనేటోడు ఇంకా కొంచెం మెడబిరుపు ఆవేశపడుతున్నాడు, మెడబిరుపు, ఫోన్లు కట్ చేస్తున్నాడు, బ్లాక్లో పెడుతున్నాడు, భయపడుతున్నాడు. అయినా కూడా కొంత మెడబిరుపు ఇంకా ఉంది. నేతల నరేష్ క్షమాపణ చెప్పే స్థాయికి వచ్చినా కూడా వాడు మాత్రం రెచ్చిపోతానన్నాడు. ఆ సమయంలో ఫోన్ల మీద ఫోన్లు వెళ్తున్నప్పుడు ఇద్దరు మన కార్యకర్తలు మన హిందూ సమాజం మాట్లాడుతున్నప్పుడు ఈ నేతల నరేష్ మాట్లాడిన మాటలు
ఎవరు మాట్లాడేది?
ఎవరండి మీరు?
మీరు చేసేది మొత్తం కృష్ణ ధర్మ రక్షణ వాళ్ళే సార్,
నా పేరు రాజేష్.
మీ వాళ్ళేనండి, అతను కూడా మీ వాళ్ళే.
మా వాళ్ళే చేస్తారు. మీరు అవతల కేటీఆర్ గారు అన్నారు, అవతల అల్లాటప్ప మనిషిని కాదు మీరు అంది.
అదేలే సార్, అదేలే.
మా సొంత కుటుంబం కంటే మేము ఎక్కువగా చూసాం కేటీఆర్ గారు మీరు అన్నారు.
ఓ వన్ మినిట్ వన్ మినిట్ అండి. ఎవరు ఇంకా సార్కి రాత్రి ఫోన్ చేసి మాట్లాడింది ఎవరు?
నేను కాదండి,
మరి ఎవరు
నేను కాదండి.
ఎవరు మాట్లాడింది? ఆ లంచోడికి ఎవరు
పండు అన్న అతను చేశారంటండి. నేను అతను ఎవరితో చేపించలేదు.
చెప్పు. నా కొడుక్కి వినండి, చెప్తే వినండి. ఆ నా కొడుక్కి బొక్కలు ఇరిగిపోతాయని చెప్పండి.
చెప్పాను చెప్పాను సార్, మధ్యాహ్నం చెప్పాను.
వాడు అన్నగారినే కాదు సార్, వాడు అన్నగారిని కాదు, మన వాళ్ళు ఎవరు ఫోన్ చేసినా లోడు లస్కలని మాట్లాడుతున్నాడు వాడు ఎవడో మరి.
ఆ లంచోడికి బొక్కలు ఇరిగిపోతాయని చెప్పండి.
సరే సార్, నేను మధ్యాహ్నమే చెప్పాను సార్, సార్తో మాట్లాడాను, మాట్లాడి చెప్పాను కుర్రోడికి వెళ్ళి ఇంటికి వెళ్ళి.
మీరు మాట్లాడారు లేదు, ఆడికి బొక్కలు ఇరిగిపోతాయని చెప్పండి. నా కొడుకు ఆ నంబర్ లిఫ్ట్ చేయమని చెప్పండి.
వాడు లిఫ్ట్ చేయట్లా ఫోన్, వాళ్ళు లిఫ్ట్ చేస్తే ఇంకో రకంగా ఉండేది వాడికి.
ఆడి బొక్కలు ఎరగదంగా పోతే ఆధార్ కార్డు పెట్టండి.
సరే సార్.
చూసారా? సుమారు ఒక యాభై మందిని తిట్టాడు వీడు. ఈ పండు అనేటోడు ఒక యాభై మందిని తిట్టాడు. పట్టపగలేగా తాగేసాడు వాడు. తాగేసి యాభై మందిని తిట్టేసి ఫోన్ చేసిన వాళ్ళందరం బ్లాక్ చేయడం. సరే ఫోన్లు చేసి బ్లాక్ చేసావు, ఎంతమందిని తిట్టారు, వీళ్ళందరూ కూడా మీ ఇంటికి వస్తారు దాడికి, కొట్టుకుంటూ తీసుకెళ్ళిపోతారు. అప్పుడు ఏమైంది పరిస్థితి? ఎందుకు ఎందుకు రచ్చగొట్టుకోవడం ఎందుకు, విరోధం పెంచుకోవడం ఎందుకు? ఫోన్ చేసిన వాడికి సమాధానం చెప్పాలి. నేను నాలుగైదు సార్లు నన్ను తిట్టినా కూడా నేను వినయంగా ఉదయం రెండు సార్లు ఫోన్ చేసి బతిమాలి, నీ తప్పు లేదు పక్కకు పో, ఎవడైతే ఉన్నాడో వాడి నెంబర్లు పెట్టాను కూడా పెట్టకుండా ఏం పీక్కుంటా పీక్కు అని చెప్పేసి అన్నావు, మొడ్డగుడు అని చెప్పన్నావు నన్ను. ఇంత దారుణమా మాట్లాడేది? ఇంత దారుణం అంటే మాట్లాడేది.
ఇంకా చివరికి ఎవరైతే నేతల నరేష్ ఇంటి మీదకి దాడికి వెళ్ళినటువంటి వ్యక్తి పబ్లిక్గా వాయిస్ క్షమాపణ చెప్పాడు. ఆయన ఏం మాట్లాడాడు, ఆయన అని ఎందుకు అంటున్నానంటే కొంత గౌరవం పెరిగిపోయింది. ఎందుకంటే మనోడు ఫోన్ చేసి మాట్లాడిన వారికి వినయంగా ఫస్ట్లో కొంచెం అహంకారపూరితంగా ఉన్నప్పటికీ తర్వాత వినయంగా మారి తర్వాత ఆయన నిజం ఒప్పుకున్నాడు. ఒకసారి వినండి. ఏదైతే రాత్రి ఫోన్ చేసి ఏమన్నారు, ఇల్లు అమ్మలేదు, రెండు లక్షలు వడ్డీ తీసుకున్నామని చెప్పి ఏదైతే బ్యాచ్ మాట్లాడారో కుట్ర చేసి అదంతా పెటాపెంచలైపోయి నేతల నరేష్ మాట్లాడిన మాటలే పబ్లిక్ ఎవిడెన్స్. ఒకసారి వినండి.
నమస్కారం అండి, palagudem నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు నేతల నరేష్. ముఖ్యంగా కేటీఆర్ సార్ గారికి నా నమస్కారాలు. మొన్న జరిగిన వివాదం అన్నీ చూశారండి. నాకు నేనే క్షమాపణ చెప్పుకుంటున్నాను సార్ మీకు. ఇన్నాళ్ళు ఆ ఇంట్లో ఉండటం నాది పొరపాటే సార్. అద్దెకిల్లు దొరక్క కొంచెం వాళ్ళు ఇబ్బంది పెట్టాల్సి వచ్చింది. ఒక రోజు కూడా ఏదో ఒక చిన్న విషయం మీద నేను మాట్లాడటానికి వెళ్ళాను తప్ప వాళ్ళతో గొడవ కానీ వాళ్ళతో ద్వేషాలు కానీ అలాంటివి నాకు ఏమీ లేవు సార్. వాళ్ళు నా ఇల్లు కొనుక్కున్నారు, వాళ్ళకి అమ్మేశాను అంతే.
నా ఇల్లు కొనుక్కున్నారు, నేను వాళ్ళకి అమ్మేశాను, ఆ రోజు నేను వెళ్ళాను. మూడు వాస్తవాలు గుర్తుపెట్టుకోండి.
ఆ ఇల్లుకి నాకు ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు ఉన్న ఇల్లే నాకు అద్దెకిచ్చారు. ఆ
వాళ్ళున్న ఇంటికి ఈయనకి సంబంధం లేదు, ఎప్పుడో అయిపోయింది అది. మూడు సంవత్సరాల క్రితమే సెటిల్మెంట్ అయిపోయి డబ్బులు కూడా తీసుకొని సంతకాలు కూడా పెట్టేసుకున్నారు. అయినా కూడా వాళ్ళ ఇల్లు ఇంకొక ఇల్లు ఉంటే అది వీళ్ళకి రెంట్కి ఇస్తే ఇప్పుడు ఆ ఇల్లు ఖాళీ చేయట్లా అని ఈయన స్వయంగా ఆయన ఒప్పుకున్నాడు.
అద్దెకిచ్చింది ఖాళీ చేయమన్నారు. ఆ టయానికి నేను ఖాళీ చేయలేకపోయాను ఇల్లు దొరక్క. అది నా పొరపాటు అంతే సార్. దయచేసి
నేను ఆ వీడియో ఎవిడెన్స్లో నేను చెప్పింది ఏంటి మీరు చూశారుగా, ఆరు నెలలు రెంట్ ఇవ్వట్లేదు, సంవత్సరం నుంచి ఖాళీ చేయట్లేదు, ఈ రెండు అతనే ఒప్పుకున్నాడు.
నన్ను క్షమించండి. ఒక రెండు మూడు రోజుల్లో ఆ ఇల్లు ఖాళీ చేసి అప్పచెప్పేస్తాను సార్. మీ అందరికీ thanks. Murali గారికి అక్కకి అప్పచెప్పేస్తానండి ఇల్లు.
మురళి గారు అంటే ఎవరైతే ఇంటి ఈయనకి రెంట్కి ఇచ్చిన ఆయన, ఈయన రెంట్కి ఇచ్చిన ఆయన ఖాళీ చేస్తాను, క్షమ క్షమాపణ కూడా కోరాడు. ఇదంతా ఎవిడెన్స్.
ఇల్లు వాళ్ళకి నాకు విభేదాలు అంటూ ఏమీ లేవు సార్. ఎవరి పని వాళ్ళు చేసుకుంటాం సార్, ఎవరి ఫ్యామిలీ వాళ్ళది. అందరికీ నమస్కారం సార్. దయచేసి ఇక్కడితో ఇవన్నీ నేను వదిలేసాను. వాళ్ళ ఇల్లు కూడా వాళ్ళకి ఇచ్చేస్తున్నాను సార్ రెండు మూడు రోజుల్లో. కేటీఆర్ సార్ గారికి వాళ్ళ అందరి బృందానికి నా నమస్కారాలు సార్. నన్ను మన్నించండి. నమస్కారం అండి.
సుమారు ఇది చేయడం కోసం నాలుగు వందల మంది టీము ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చిందండి. ఈ నేతల నరేష్ ఇలా ఆడియో పెట్టడానికి నాలుగు వందల మంది పని చేయవలసి వచ్చిందండి. అంటే చూడండి ఎంత దారుణం ఇది. ఆయన ఒప్పుకున్నాడు, సంతోషం. అదేదో ముందే చేసి ఉంటే ఎంత గొడవ ఆగపోతుంది కదా, ఊర్లో పరువు పోకపోతుంది కదా.
ఎంత గౌరవప్రదమైన హోదాలో ఉందరు కదా. ఒకరి ఆస్తిని కబ్జా చేయాలని, కొల్లగొట్టాలని ఎందుకు అనిపిస్తుందండి మీకు అసలు చెప్పండి? నేతల నరేష్ వెనకాల ఉన్నటువంటి వ్యక్తి నేతల రవి అని అక్కడ స్థానికుల ద్వారా కొంతమంది ద్వారా తెలిసింది. అది కొంత రకంగా నిజం కూడా ఇప్పటికీ కొంతమంది అంటున్నారు. అయితే ఇది ఎంతవరకు నిజం? ఎందుకంటే రాత్రి ఫోన్ చేసి వీళ్ళందరూ కూడా నేతల రవి మా వెనకున్నాడు, నేతల రవితో నేతల రవి అన్న మమ్మల్ని చూసుకుంటాడు, నువ్వేం పీకలేవు అది ఇది అని చెప్పేసి వీళ్ళందరూ తాగి మాట్లాడారు. ఒకటికి పదిసార్లు నేతల రవి నేతల రవి అని వీళ్ళు ఎందుకు మాట్లాడారో నాకు అర్థం కాల. అర్థమైందా? నేతల రవికి అంత బలమా, లేకుంటే నేతల రవిని వీళ్ళేనా ట్రాప్ చేసి ఇందులో ఇరికించాలని చూస్తున్నారా అని చెప్పి కొంత అనుమానం వచ్చింది. ఏంట్రా వీళ్ళు అర్ధరాత్రి తాగి నేతల రవి నేతల రవి అని పదిసార్లు ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి నేను పొద్దున్నే నేతల రవి గారికి ఫోన్ చేశాను. అప్పుడు తెలిసింది అసలు విషయం. ఈ నేతల రవి అనే వ్యక్తి వీళ్ళకి ఏదైనా సమస్య ఉంటే, ఏదైనా ఇష్యూస్ ఉంటే, ప్రాబ్లమ్స్ ఉంటే స్టేషన్లోనూ అక్కడిక్కడ కొన్ని కొన్ని పాపం వాళ్ళు సాల్వ్ చేస్తూ ఉంటాడు ఈయన. ఆయన ఒక రకంగా జెన్యున్ పర్సనే, అంటే మన వాళ్ళు అనుకున్న వాళ్ళ కోసం ఏదో ఒకటి చేస్తున్నాడు. వీళ్ళు ఏంటంటే ఏదో సందర్భంలో ఈ నేతల రవి మీద ఏదో కోపంతో ఉన్నారు, ఏదో కుట్రతో ఉన్నారు. లేకుంటే
నేను ఖచ్చితంగా ఎంత దూరమైనా వెళ్తా, చలో పాలగూడెం పిలుపునిచ్చినా కూడా ఆశ్చర్యపోవసరం లేదు. ఇక మనం ఇప్పుడు వదిలేస్తే ఒక నెల రోజుల తర్వాత ఆ కుటుంబాన్ని చంపనే చంపుతారు వీళ్ళందరూ. ఎందుకంటే నేతల రవిని ఇన్వాల్వ్ చేశారు, నేతల నరేష్ని కూడా ఒక రకంగా రెచ్చగొట్టి, తాగించి రెచ్చగొట్టి వాళ్ళ ఇంటి మీద ఉసుగొలిపాడు. వీళ్ళందరూ క్రిస్టియన్స్ అని కూడా తెలుస్తుంది. ఒకవేళ ఆ ఊర్లో పాలగూడెంలో హిందువులు ఎవరు ఉండకూడదని వీళ్ళు ఒకవేళ ప్రణాళికతో వీళ్ళిద్దరినీ రెచ్చగొట్టారేమో అని కూడా అనిపిస్తుంది. దీని వెనుక చాలా దర్యాప్తు జరుగుతుంది. జరిగిన తర్వాత పూర్తి విషయాలు మీకు చెప్తాను. ఈ కుట్రలో భాగస్వామ్యం ఎవరయ్యారో, ఈ పండు అనే వ్యక్తి అయ్యాడా, లేకపోతే యేసుబాబు నడిపిస్తున్నాడా, లేకుంటే వెనకాల పాస్టర్ నడిపిస్తున్నాడో తెలియట్లేదు. కానీ ప్రస్తుతానికైతే నేతల రవి జెన్యున్ పర్సన్, అలాగే ఈ నేతల నరేష్ అనే వ్యక్తి చాలా వరకు కంట్రోల్ అయ్యి తన తప్పున తనే ఒప్పుకున్నాడు కనుక వీళ్ళిద్దరినీ పక్కన పెడదాం ప్రస్తుతానికి. మిగిలిన ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పని పడదాం. స్వస్తి.